వైజాగ్ ప్రెస్ మీట్లో కేఏపాల్ కూడా చెప్పిండు, నేను బై- బైబిల్ పక్క పె- పక్కన పెడితే ఊచకోతే ఉంటుంది అన్నాడు.
ఆ, నిజమే. క్రైస్తవులు బైబిల్లో ఉన్న బైబిల్ పక్కకు పెట్టకపోయినా వాళ్ళు చేసేది ఊచకోతే.
ఉమ్.
చరిత్ర చూసుకుంటే ఎన్నో సంస్కృతుల్ని, ఎన్నో దేశాల్ని, ఎంతో మంది ప్రజల్ని చంపినటువంటి సంస్కృతి బైబిల్ది. ఈ క్రిస్టియన్లు చాలా దుర్మార్గులు. చారిత్రకంగా కూడా చీకటి యుగం అనేదాన్ని యూ యూరప్లో చీకటి యుగం అని ఎందుకు అంటారంటే, ఎవడైనా భూమి బల్లపరుపుగా ఉంది అని చెప్పేసి మాట్లాడేది బైబిల్.
ఉమ్.
లేదు భూమి బల్లపరుపుగా లేదు గోళాకారంగా ఉంది అనేటటువంటి సైంటిస్టులను పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి సంస్కృతి చర్చిది, క్రైస్తవులది.
ఉమ్.
వాళ్ళు బైబిల్ పక్కన పెట్టినా బైబిల్ పక్కన పెట్టకపోయినా వాళ్ళు హింస ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు. అందుకనే హిందువులకు మేము ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాం, పాస్టర్లకు దూరంగా ఉండండి, క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవ అంధవిశ్వాసులకు దూరంగా ఉండండి.
ఉమ్.
వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు అంధవిశ్వాసులు.
ఉమ్.
విగ్రహానికి అర్పించినవి తింటే దేవుడు మమ్మల్ని చంపేస్తాడు అనేంతటి ఉగ్రమైనటువంటి మూర్ఖమైనటువంటి ఆలోచనల్లో బతికేటోళ్ళు. కాబట్టి కేఏపాల్ మాట్లాడింది నిజమే. వాళ్ళు బైబిల్ పక్కన పెట్టకపోయినా పెట్టినా వాళ్ళు దుర్మార్గులు, నీచులు. పాస్టర్లు అనేటటువంటి వ్యక్తులే నీచమైనది.
కనీసం అంటే ఇన్ని సీసీటీవీ ఫుటేజ్లు ఇంత క్లారిటీగా ఆయన బండి బండి నెంబర్తో సహా వస్తున్నా కూడా ఇంకా హిందువులే దీన్ని మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. ఏ జనరేటెడ్ వీడియోలు అవన్నీ కూడా అసలు పాస్టరే కాదు ఆయన అని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా హిందూ సంఘాల మీదే మాట్లాడుతారు.
ఎవడు అసలు మాట్లాడేవాడు ఎవడు ఫస్ట్ వాడిని పట్టుకోడు, నా దగ్గర తీసుకురండి, వాడికే డూబేద్దాం.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఏమంటారంటే డూప్ వ్యక్తిని అంటే ఆ పాస్టర్ని చంపేసి ఆ బట్టలు వేరే టోన్కి వేసిర్రు అని చెప్పి చెప్తున్నారు కదా.
అవును,
వానికే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇద్దాం, పదివేలు ఇద్దామా, యాభై వేలు ఇద్దామా, లక్ష రూపాయలు ఇద్దామా, వాడు ఓకే. వాడిని ఆ బండి తీసుకెళ్ళి ఆ లారీ మీద పడ లారీ కింద పడమంటే పడతాడా డూపుగా?
ఎందుకు పడతాడు?
ఏ డూప్ అయినా పడతాడా? అట్లా పోయి తీసుకెళ్ళి ఆ లారీ కింద పడరా అంటే పడతాడా?
పడ్డగా
నీకు ఆ బండి వేసి బట్టలు ఇప్పి ఎవడన్నా పడతాడు?
లేదు లేదు.
ఇంత తేడా వస్తే చచ్చిపోతాడు.
అవును
అట్లాంటి రిస్కీ ప్రయత్నాలు ఎవడన్నా చేస్తాడా? ఒక స్పీడ్గా వచ్చి ఎక్కడ మన టోల్గేట్ దగ్గర, చిలకలే ఇక్కడ టోల్గేట్ దగ్గర స్పీడ్గా వచ్చి డైరెక్ట్గా అడ్డం పడ్డాడు.
అవును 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 డైరెక్ట్ వెళ్ళిపోయింది బండి.
ఏ డూప్ అయినా అట్లా చేస్తాడా? అట్లా అడ్డం పడతాడా?
అది ఒక సినిమాలో తప్పితే ఎక్కడ సీత
సినిమాల్లో కూడా వాళ్ళు తాళ్ళు కట్టుకుని చేస్తారు.
తాళ కట్టుకోవాలి.
అంటే పాస్టర్లు వీళ్ళు ఎట్లా మాట్లా వాడు తాగి మత్తెక్కి ప్రవీణ్ గాడు పచ్చి తాగుపోతాడు. మీకు ఎల్ హైదరాబాద్ దాటగానే మందు కొనుక్కున్నాడు, రెండు బీర్లు రమ్ము కాక్టైల్ కొట్టాడు.
అవును, హైదరాబాద్ నుంచే కొన్నాడు. అవును అవును
బీర్లు రమ్ము వైను అదేంటి జిన్ను జిన్ను మూడు బాటిల్ కొనుక్కున్నాడంట.
కాదు. ఉమ్.
మూడు బాటిల్ కొనుక్కొని వెళ్ళి తాగాడు. తాగి అక్కడ విజయవాడ దగ్గర లారీ కింద పడిపోయాడు.
ఉమ్.
అదృష్టం కొద్దీ బతికాడు. అక్కడెక్కడో బండి స్కిడ్డే అడ్డం పడ్డాడు, అదృష్టం కొద్దీ బతికాడు.
అవును,
ఇప్పుడు మళ్ళీ అక్కడ ఇక్కడ రాజమండ్రి దగ్గర ఫైనల్గా చచ్చిపోయాడు.
ఏ ఫైనలే కాదు, అదే
డీహైడ్రేట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి ఒంట్లో శక్తి లేక అదుపు తప్పి చచ్చిపోయాడు. అంతటి దుర్మార్గుని పట్టుకుని వాని కోసం ఎవడో ఒక వ్యక్తి వాడిని చంపడానికి అంత ప్లాన్ వేసి ఒక డూపును పెట్టి బడ్జెట్ పెట్టి వాని ప్రాణాల్ని రిస్క్లో పెట్టుకొని మూడు వందల సీసీ కెమెరాలు మ్యానిపులేట్ చేయడం, is it possible?
బడ్జెట్ పెట్టి. ఉమ్.